ఈవోగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా 2-3 సార్లు తిరుపతి వెళ్ళడానికి కూడా వెళ్ళబోయి క్యాన్సిల్ చేసుకున్నాడు. అంటే వీళ్ళకు ఇవ్వాల్సినటువంటి ప్రోటోకాల్, వీళ్ళకు ఇవ్వాల్సినటువంటి గౌరవం కూడా ఇవ్వలేనటువంటి వ్యక్తి ధర్మారెడ్డి. ఇలాంటి వాళ్ళు అందరినీ ఏరేసుకున్నాడు. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడు, ఎవడు లెక్క చేయకుండా, ఆఫీసర్ లెక్క చేయడు, ఇటు వాళ్ళు లెక్క చేయడు, అరెస్టులు. కాబట్టి ఇలా ముగ్గురిని కూడా అరెస్ట్ చేయాలి. చేయడమే కాకుండా పిఎస్ఆర్ ఆంజనేయుల్ని కస్టడీకి తీసుకోవాలి. ఇంకా 2019 నుంచి 2024 వరకు ఎలాంటి అరాచకాలు చేశారో ఆ అరాచకాలన్నీ కూడా వీళ్ళ దగ్గర నుంచి రాబట్టాలి. ధర్మారెడ్డి ఎక్కడున్నాడో ముందు ప్రెస్ ముందుకు రావాలి. ధర్మారెడ్డిని వీళ్ళు దాచారా, లేదా ధర్మారెడ్డి అన్న వాస్తవాలు చెప్తారని వివేకానంద రెడ్డి లాగా చంపేశారా? మాకు అనుమానంగా ఉంది. ధర్మారెడ్డి డేలో జరిగినటువంటి దీని మీద ధర్మారెడ్డి అసలు ప్రెస్ ముందుకు ఎందుకు రావట్లా? ఏ రోజైనా మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గురించి ఆయన మాట్లాడా? ఆయన లాయరు, ఆయన పైన ఆయన చేయాలి, ప్రభుత్వం తరఫున చేస్తాడు. నువ్వెవడవే చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడానికి? నీ ఏజీ పోస్ట్ ఉండగా మాట్లాడావు, ఇవాళ మాట్లాడుకో పోనీ. నువ్వు ఏజీ పోస్ట్ ఉండగా రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి చంద్రబాబు గారి గురించి మాట్లాడడానికి నీకే అర్హత ఉంది? కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని సుమోటాగా తీసుకొని ఈ కేసుని నిన్న మాట్లాడినటువంటి పందికొవ్వు గురించి, పందికొవ్వు బంగారం అన్నందుకు అందరికీ నమస్కారం. పొన్నవోలు ఏఐజీగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసినటువంటి పొన్నవోలు ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి ఇది జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు. అయినా సరే లాపట్టా పట్టుకొని ఏఐజీ న్యాయస్థానంలో చాలా గౌరవమైనటువంటి